అందరూ హాల్లో ఉన్నప్పుడు రాజు అయితే ఏంటివి అని అయితే చూస్తూ ఉంటాడు. అలా చూసి రాజు అయితే ఏంటివి అని అయితే చదువుతూ ఉంటాడు. ఇక కావ్య వీళ్ళందరూ అయితే ఎగ్జైట్గా ఏంటది అని అయితే చూస్తూ ఉంటారు. ఇక రాజు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి విడాకుల నోటీసా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి రాజు ఏంటి అంత షాక్ అవుతున్నా, ఏంటది అని అయితే అడుగుతూ ఉంటాడు సుభాష్. ఏంటి నాన్న నాన్న నీకు అమ్మ విడాకుల నోటీస్ పంపించింది అని అయితే అంటూ ఉంటాడు రాజు. ఏంటి అప్పు అపర్ణ నాకు విడాకుల నోటీస్ పంపించిందా అని అయితే సుభాష్ షాక్ అవుతూ ఉంటాడు. కావ్య కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక బామ్మ సీతారామయ్య వాళ్ళు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అసలు అత్తయ్య విడాకులు మామయ్యకి పంపించడం ఏంటి, అసలు నాకేం అర్థం అవడం లేదు, అత్తయ్య ఎందుకు ఇలా చేశారు అని అయితే కావ్య రాజుతో అంటూ ఉంటుంది. ఆపు నీ నాటకాలు, నువ్వు మా అమ్మ మీరు మా అమ్మకి ఏం నూరు పోసారో ఏంటో అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య షాక్ అలా రాజు కాస్త చూస్తూ ఉంటుంది. ఇక మీరు ఏం నూరు పోసారో అందుకే మా అమ్మ ఇలా చేస్తుంది అని అయితే అంటూ ఉంటారు. ఏదైతేనే నేను నా భార్యతో జీవితాంతం కలిసి ఉంటానన్నాను, అది ఎలా అయినా సరే నేను నా భార్యతో జీవితాంతం కలిసి ఉంటాను, అది ఏదైనప్పటికీ అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. సరే డాడ్, నేను అమ్మని రేపటికల్లా ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి రాజు సుభాష్తో అంటూ ఉంటాడు. నా భార్య నా దగ్గరే ఉండాలి, లేదా నేను నా భార్య దగ్గరే ఉండాలి, కానీ ఇద్దరం విడి మాత్రం విడాకులు తీసుకుని మాత్రం విడిగా విడిగా ఉండలేము అని చెప్పేసి సుభాష్ గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి నేను ఖచ్చితంగా అమ్మని రేపటికల్లా ఇంటికి ఎలాగోలాగా తీసుకొస్తాను, అది నా మాట అని మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి రాజు అయితే వాళ్ళ సుభాష్తో అంటూ ఉంటాడు. ఇక సుభాష్ అయితే రాజు కాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది రాజు కాసి. ఇక సుభాష్ కూడా గట్టిగానే నిర్ణయం తీసుకుంటాడు రాజు విషయం.